Hi everyone, welcome to RDS Fashions. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు షార్ట్ కాదండి, లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నాను. రీజన్ ఏంటి అంటే ప్రెసెంట్ సిచ్యువేషన్లో traffic ఒక రేంజ్లో ఉంటుంది. బయటికి వెళ్ళాలన్నా చాలా భయంగానే ఉంటుంది. ఎందుకు అంటే మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా సరే అవతల వాడు కొంచెం స్పీడ్ వచ్చాడా ఏదో ఒక ప్రాబ్లం మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటి trafficలో మనం వెళ్ళేటప్పుడే ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటిది చిన్న పిల్లల్ని మనం బయటికి తీసుకెళ్తున్నాము అంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జెంట్స్ ఏముందండి, ముందు కూర్చోబెట్టుకుంటారు, ఈజీగా క్యారీ చేస్తారు. బట్ లేడీస్కి అలా కాదు కదా. అంటే ముందు కూర్చోబెట్టుకోలేము, అలా అని వెనక కూర్చోబెట్టుకొని క్యారీ చేయలేము. కొంత ఏజ్ వస్తే ఓకే, మనం క్యారీ చేయగలము. బట్ 2 years to 6 years లోపల ఉన్న పిల్లల్ని అంటే కొంచెం కష్టమవుతుంది నాకు తెలిసినంత వరకు. దానికోసమే మేము ఇది తీసుకున్నాము. ఎందుకు మాకు ఇది అంటే మా ఇంట్లో ఒక బుడ్డిగాడు ఉన్నాడండి. వాడిని ఎన్నిసార్లు క్యారీ చేయాలనుకున్నా నా వల్ల కాలేదు. ఎందుకంటే చిన్న భయం అనేది ఉంది. సో దానికోసమే మేము అమెజాన్లో సెర్చ్ చేసి మాకు ఈ బెల్ట్ అయితే బాగా నచ్చి తీసుకున్నామండి. ఎందుకో మీకు కూడా షేర్ చేసి ఎవరికో ఒక్కరికైనా యూజ్ అయితేందేమోనని అనిపించింది. దానికోసం మీకు కూడా చూపిస్తూ ఉన్నాము. ఎవరికైనా నచ్చితే అమెజాన్లో ఉందండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వలేను, కానీ ఒకసారి మీరు వెళ్ళి సెర్చ్ చేస్తే మీకు ఈజీగానే దొరుకుతుంది అదైతే. అండ్ ఆ లింక్ అయితే మనకి ఈజీగానే ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. చాలా అయితే బాగుందనిపించింది అండి. ఎందుకు అంటే మనం అంత ఈజీగా అయితే చిన్నపిల్లల్ని క్యారీ చేయలేం కాబట్టి ఇదైతే యూస్ఫుల్. అండ్ వాళ్ళకి మనకి అటాచ్ చేసుకున్నట్టు హిప్ బెల్ట్ లాగా ఉంది కాబట్టి చాలా కంఫర్ట్ ఉంది వాళ్ళకి. అరే వాళ్ళు ఏమన్నా నిద్రపోతున్నారేమో అన్న టెన్షన్ అయితే మనకు ఉండదు కదా. సో సేఫ్గా మనం జర్నీ అనేది చేసుకోవచ్చు, ఎటువంటి మైండ్ టెన్షన్స్ అలాంటివి ఏమీ లేకుండా. నాకెందుకో నచ్చిందండి. నచ్చి మీకు కూడా షేర్ చేస్తే ఎవరికో ఒకరికి యూజ్ అవుతుందని ఒక రీజన్తో చేశాను. అండ్ ఇదైతే అన్బాక్సింగ్ చాలా ఈజీగా ఉంది చూడండి. దీని లోపలే మనం దాన్ని మొత్తాన్ని, ఆ బెల్ట్ని మొత్తాన్ని దీనిలో పెట్టేసి మనం యూజ్ అవ్వదు అనుకున్నప్పుడు లేదా ఇంటికి వచ్చేసాము అనుకున్నప్పుడు దీన్ని ప్యాక్ చేసుకోవచ్చు. ఈజీ అనిపించింది. మేమైతే మా బుడ్డిగాడికి చిన్న హెల్మెట్ కూడా తీసుకున్నామండి. ఈ హెల్మెట్ ఏంటి అంటే చాలా నచ్చింది. అండ్ చిన్నపిల్లలకి కూడా బాగుంటుంది. ఆల్రెడీ మేము అన్బాక్సింగ్ అనేది చేసేసాం, బట్ ఎలాగో ఇది చూపిస్తున్నాం కదా, హెల్మెట్ కూడా చూపిద్దామని ఒక రీజన్తో మళ్ళీ మీకు అన్బాక్సింగ్ లాగా చూపిస్తున్నాను. దీనిపైన అయితే మనకి చిన్నపిల్లలకి బాగా నచ్చేటట్టు మిక్కీ మౌస్ డిజైన్తో చాలా బాగా వచ్చింది. అండ్ బాయ్స్కి అయితే బ్లూ కలర్ బాగా నచ్చుతుంది కదా. మా వాడిని అడిగితే పింక్ కావాలా లేదా రెడ్డా లేదా బ్లూ అంటే మా వాడు ఫస్ట్ చూస్ చేసేది బ్లూనే అండి. ఎందుకంటే వాడు చిన్నప్పటి నుంచి బ్లూ అంటేనే ఇష్టం. సో చాలా కంఫర్ట్ అనిపించింది. బెల్ట్తో పాటు ఇది ఉంటే కొంచెం మనకి మైండ్ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళు సేఫ్గా ఉంటేనే కదా, వాళ్ళు సేఫ్ అండ్ హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. అండ్ ఇది మనకి పెద్దవాళ్ళలాగే బెల్ట్, that means helmet లోపల కూడా మనకి స్పాంజ్ టైపు చాలా కంఫర్ట్ ఉంది. కాకపోతే క్వాలిటీ అనేది కొంచెం ఏదో అనిపించింది కానీ బట్ ఓవరాల్గా గుడ్. అంటే మనకి ఆ కాస్ట్కి ఇది చాలా బాగుంది అనిపించింది. సో మా వాడైతే చాలా హ్యాపీ మిక్కీ మౌస్ చూసి అయితే చాలా ఎక్సైట్ అయ్యాడు. మావాడైతే ఎప్పుడెప్పుడు drive కి వెళ్దామా అంటున్నాడు. సో మేమైతే drive కి వెళ్తున్నాం. మీరు drive కి వెళ్ళాలనుకుంటున్నారు అయితే జాగ్రత్తగా సేఫ్టీస్ ఫాలో అవ్వండి, హెల్మెట్స్ ధరించండి, జాగ్రత్తగా traffic రూల్స్ని ఫాలో అవుతూ జర్నీస్ అయ్యండి. మీకోసం మీ ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే.